హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉన్న బ్లౌజ్ హ్యాండ్స్ డిజైన్ అయితే చూద్దాం. బ్లౌజ్ కనే కాదు డ్రెస్కైనా చాలా బాగుంటాయి హ్యాండ్స్. ఇప్పుడు అందరూ ఇవే పెట్టించుకుంటున్నారు అనమాట. ఇప్పుడైతే చూపిస్తాను. ఇది మన క్లాత్ ఉంది కదా, ఓపెన్ సైడ్ ఉన్నది ఆపోజిట్లో వేసుకోండి, క్లోజ్గా ఉన్నది మీ సైడ్ వేసుకొని 14 ఇంచులు చూసుకోండి అనమాట. పొడవు 14 ఇంచులు మడత వచ్చిన తర్వాత నేను చూపిస్తే మీకు అర్థమవుతుంది కదా. ఒక సైడు 4 ఇంచులు, ఒక సైడు 7 ఇంచులు. నేను కనిపిస్తుందేమో వీడియోలో అనుకున్నాను కానీ కనిపించలేదు. నేను చెప్తున్నాను కదా, ఒక సైడు 7 ఇంచులు, ఒక సైడు 4 ఇంచులు వచ్చేటట్టు చూసుకొని రెండింటికి మార్క్ చేసుకోండి అనమాట. ఇది నేను ఫుల్ వీడియో కోసము అడ్డంగా పెట్టాల్సింది ఫోను నిలువుగా పెట్టేశాను. కానీ ఏం చేద్దాం, అప్లోడ్ చేద్దాము, ఎవరికన్నా కావాలి నీట్గా అంటే మళ్ళీ వీడియో పెడదాము అనుకుంటున్నాను. మళ్ళీ అయినా ఖచ్చితంగా వీడియో అయితే పెడతాను. ఇదైతే కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న దాన్ని ఇంకా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు దాని లోపల ఒక హ్యాండ్ వస్తుంది అనమాట. నార్మల్గా మన హ్యాండ్ ఎలా ఉంటుందో నార్మల్ హ్యాండ్ వస్తుంది. ఇది లైనింగ్ క్లాత్. లైనింగ్ క్లాత్ని మీకు తెలుసు కదా హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలో. నేనైతే 5 ఇంచులు పొడవు పెడుతున్నాను. పొడవు పెట్టుకొని ఇంకా సంక సైడ్ ఏమో 3 ఇంచులు పెడుతున్నాను. 3 ఇంచులకి 5 ఇంచులకి ఇంకా భుజం దగ్గర 3 ఇంచులు పెడుతున్నాను. మొత్తం మార్క్ చేసుకోవాలన్నమాట. మొత్తం హ్యాండ్ ఎలా మనము ఇట్లా డౌన్గా మార్క్ చేసి కట్ చేస్తామో అలా హ్యాండ్ కట్ చేసినట్టే కట్ చేసుకోండి. మీ హ్యాండ్ ఎంత ఉంటుందో అంత కట్ చేసుకోండి. తర్వాత ఇంకా ఇది లైనింగ్ క్లాత్ కదా, ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ క్లాత్ మీద పెట్టేసుకొని చూడండి, నేను చెప్పేదానికన్నా మీకు చూస్తుంటే బాగా అర్థమవుతుంది. ఇంకట్లా కట్ చేసుకోవాలన్నమాట. దాని మీద పెట్టుకొని కట్ చేసుకున్న తర్వాత రెండింటికి జాయింట్ చేసుకోవాలి. అయిపోయింది కటింగ్. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని పైన నేనైతే ఇంకా దీనికి చేతి పని గోటు అదేం అవసరం లేదనమాట. ఎందుకంటే లోపల ఉంటుంది కదా, పైన హ్యాండ్ వస్తుంది, వేరే క్లాత్ వస్తుంది కదా, మనం ఏం చేయని అవసరం లేదు. రివర్స్ చేసుకుంటే చాలు కుట్టుకొని. అట్లా ఒకసారి జాయింట్ చేసేసిన తర్వాత మనం దాని మీద మళ్ళీ అట్లా పెట్టేసి ఇంకొక కుట్టేసుకోవాలి. దాన్ని మళ్ళీ మడతేసుకోవాలన్నమాట. ఇంకా లైనింగ్ క్లాత్ పైకి కనిపించకుండా దాని మీద ఒక కుట్టేసుకోవాలి జాగ్రత్తగా. చూస్తున్నారు కదా, అలా అయితే కుట్టేసుకోండి. ఏమనుకోవద్దండి, ఎందుకంటే నాకే అనిపిస్తుంది అంటే చేసేదాన్ని ఇంకొంచెం మంచిగా చేసి చూపిస్తే బాగుండేమో, అర్థమయ్యేదేమో అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇంకో వీడియో అయితే మంచిగా పెడతాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హ్యాండ్ అయితే ఇలా జాయింట్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా అలా కట్ చేసుకుంటే హ్యాండ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని మనం ఈ దారాలు ఉన్నవని నేను కట్ చేస్తున్నాను. కట్ చేసుకున్న తర్వాత సన్నగా మడతేసుకొని కుట్టేసుకోవాలన్నమాట. 7 ఇంచులు ఉంది కదా, 7 ఇంచులు ఉన్న సైడు మనం సన్నగా మడతేసుకొని కుట్టుకోవాలి.
అలా మడతేస్తూ కుట్టుకుంటే నీట్గా సరిపోతుంది. ఇంకా దాని మీద ఇప్పుడు లేస్ వేయాలన్నమాట. మీ ఇష్టము, మీకు నచ్చిన లేస్ వేసుకోవచ్చు, ఎలాంటిది కావాలంటే అలాంటిది వేసుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంది, నేను చూపించడానికే కదా అని చెప్పేసి ఇంకా ఉన్న లేస్ వేసేస్తున్నాను అనమాట. కట్ చేసి మడతేసిన దాని మీద ఇంకా లేస్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట హ్యాండ్స్. నేను ఇన్స్టాగ్రామ్ చూస్తే చాలు నాకు ఈ హ్యాండ్సే కనిపిస్తున్నాయి. ఇంక ఇప్పుడైతే ఇంకా అటు సైడు ఇటు సైడు చూస్తున్నారు కదా, 3 ఇంచులు వచ్చేటట్టు కుచ్చు పెట్టుకోండి. 3 ఇంచులు, 3 ఇంచులు అని ఎందుకు చెప్తున్నానంటే చెప్తాను మళ్ళీ. అట్లా కుచ్చు పెట్టేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా మళ్ళీ కుచ్చు పెట్టుకోవాలి. దగ్గర దగ్గరగా పెట్టుకోండి మంచిగా, మళ్ళీ దూరం దూరం పెడితే 3 ఇంచుల కన్నా ఎక్కువైపోతుంది అనమాట. రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని, హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ మనం సెంటర్లో మార్క్ పెట్టుకోవాలి. అంటే కట్ చేసుకోండి కొంచెం, మీకు గుర్తు అట్లాగా. ఇంకా గుర్తు పెట్టుకున్న దానికి అటు సైడు ఇటు సైడు 2 ఇంచులు అనమాట. గుర్తు దగ్గర టేప్ పెట్టుకొని అటు 2 ఇంచులు ఇటు 2 ఇంచులు, తర్వాత 2 ఇంచుల దగ్గర నుంచి 3 ఇంచులు, అటు 3 ఇంచులు ఇటు 3 ఇంచులు. అర్థమైందా మీకు? ఇంకా 3 ఇంచులు మనం కుచ్చు పెట్టాం కదా, ఆ 3 ఇంచుల్ని హ్యాండ్ 3 ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, అందులో వచ్చేటట్టు కుట్టేసుకోవాలన్నమాట. ఆ 3 ఇంచుల తర్వాత మళ్ళీ 2 ఇంచులు ఉంది కదా, ఆ 2 ఇంచుల్లో ఖచ్చితంగా క్లాత్ అయితే 1-2 కుచ్చులు అయితే వస్తాయి అన్నమాట. ఆ 2 ఇంచుల్లో ఆ 2 ఇంచులకి 2 కుచ్చులు, ఈ 2 ఇంచులకి 2 కుచ్చులు అయితే వస్తాయి పెట్టుకొని. అట్లాగా మళ్ళీ 3 ఇంచులు కుచ్చు పెట్టాం కదా ఈ పై క్లాత్, అది ఆ 3 ఇంచులకి జాయింట్ చేసుకోవాలన్నమాట. మనం 3 ఇంచులు 3 ఇంచులకి గుర్తు పెట్టుకున్నాం కదా, దాని మీదే వచ్చేటట్టు కుట్టుకోండి. ఎక్కువైతే కొంచెం కుచ్చు పెట్టుకొని అయినా దాని మీదే వచ్చేటట్టు కుట్టుకోండి. హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందనమాట. నేను ఒక్క హ్యాండే చేసినాను మీకు చూపించడానికే కాబట్టి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.